ఆయన అప్పుడు గబ్బర్ సింగ్, ఇప్పుడు రబ్బర్ సింగ్ లెక్క ఊగుతున్నాడు. ఆయనకు అసలు పాలన వచ్చా? కూటమి సర్కారు ఏం చేస్తున్నది? వీళ్ళు అసలు పబ్లిక్ ఇచ్చిన హామీలు నెరవేరుతున్నారా అని మళ్ళా నరం లేని నాలుగు పని చెప్పింది డైమండ్ రాణి రోజా మేడం. మరి ఉన్నట్టుండి మేడం ఈ నొద్దులు కనపడలేదు అంటే షూటింగ్ గ్యాప్ షెడ్యూల్లో బిజీలా అయిపోయిన తర్వాత ఇప్పుడు పురాగా నిమ్మతంగా మేకప్ వేసుకుని వచ్చి మాట్లాడుతున్నదన్న మాటలల్లా చాలా మంది కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు పెడుతున్నారు కూటమి ఫ్యాన్స్. మరి ఇంతకు మరి రోజా మేడం గారు మాట్లాడిన మాటలు చూడాలి కదా, చూద్దాం పాండ్రి. ఇక ఎలక్షన్ల ముందు పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ డైలాగులు చెప్పిండు. ఇప్పుడేమో ఆయన రబ్బర్ లెక్కన మెలకలు తిరుగుతున్నాడు అనుకుంటా మళ్ళా నరం లేని నాలుకకు పని చెప్పే పని ముందరేసుకున్నదయ్యా నవ్వుల రోజా డైమండ్ రాణి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి అయినటువంటి మాజీ మంత్రి రోజా గారు రీసెంట్ గా ఒక వీడియోని విడుదల చేసిల్లు. ఇక ఆమె మాట్లాడుకుంటా ఎట్లా లెఫ్ట్ అండ్ రైట్ కూటమి సర్కార్కి ఇవ్వాలనో ఇచ్చుకుంటూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా పబ్లిక్ సముద్రం లెక్క తరలాస్తున్నారని చెప్పుకుంటా వచ్చింది అయ్యా. ఇది చూసే ధైర్యం కూటమికి లేదు, అందుకే కుట్రలకు దిగుతున్నారని ఆరోపణ చేసింది. ఈవీఎంలతో సంబంధం ఉన్న విమర్శలు పబ్లిక్ లో ఇప్పటికే చర్చనీయాంశం అయిపోయిందని చెప్పి రోజా గారు చెప్పుకుంటూ వచ్చిండ్రయ్యా. అయితే జగనన్న కాన్వాయ్ ముందర జూన్ పద్దెనిమిదో తారీఖున చనిపోయిన వ్యక్తి ఎస్పీ ముందర చెప్పిన మాటల్ని ఆ తర్వాత మార్చిన మాటలను కూడా రోజా గారు ఎత్తి చూపుకుంటూ వచ్చిండ్రయ్యా. నిజంగా చనిపోయిన మాట వాజీబు అయితే ముందుగాల డ్రైవర్ మీద కేసు పెట్టాలి కదా, జగనన్న మీద ఎందుకు కేసు పెట్టిల్లు అని పష్టలేసుకుంటా వచ్చింది. ఇక ఇదే తీరున గతంలో కూడా చోటు చేసుకున్నటువంటి విమాన ప్రమాదం, సింహాచలం గోడగులిన ఘటన, గేమ్ చేంజర్ ఈవెంట్లో జరిగినటువంటి మరణాలు యో ఇట్లా చెప్పుకుంటా పోతే అక్క దగ్గర చిట్టా తక్కువ ఉంటా అది గుంజింది బయటికి. ఇక ఎన్నికల టైంలో అన్ని అబద్ధాల హామీలతోని మోసం చేసి ఓట్లు కొట్టుకున్న కూటమి నేతలే మానవత్వం లేని వారు అని రోజా గారు అద్భుతమైనటువంటి పదాలకు పనిపెట్టింది. కరోనా టైంలో జగనన్న ప్రభుత్వమే పబ్లిక్ ప్రాణాలను ఎట్లా కాపాడిందో రాష్ట్ర పబ్లిక్ మర్చిపోలేరని కూడా చెప్పుకుంటూ వచ్చింది. ఎవరు మర్చిపోరు జగనన్న పాలన అనుకుంటా ఎడ్డిచ్చేటోళ్ళు కూడా లేకపోలేదు. ఇక ఇవాళ రైతులు, యువత, మహిళలు అన్ని రంగాల్లో ఆయననే నమ్ముతున్నారని చెప్పింది అయ్యా రోజా మేడం. కూటమి సర్కారు పబ్లిక్ ఆశలు నీరుగార్చే పనిలో బిజీగా ఉన్నది. జగన్ మాత్రం మళ్ళొక్క పారి పబ్లిక్ మద్దతుతో నిలబడతాడని ఆమె గట్టిగానే చెప్పుకుంటా వచ్చింది. ఇక ఏదేమైనా కూడా శానొద్దుల తర్వాత అనేక రకాల విదేశీ పర్యటనలు పురాగా చేసుకొని టీవీ షోలు అన్ని కంప్లీట్ చేసుకొని ఎక్కడి ఎక్కడ తటబుట్ట చదువుకొని ఇక ఈ షూటింగ్ గ్యాప్లల్లా మైకు ముందరకు వచ్చి చెప్పినటువంటి ఈ మేడం గారి మాటలకు అందరూ గట్టిగానే కౌంటర్లు ఇవ్వబట్టిండ్రు. అసలు జగనన్న గింతగనం సత్యనాశ కావటానికి మీ లీడర్లు మీ అసంటోళ్లే కారణం తల్లి. సిర్ఫు మీ నోటి దూల వల్లనే జగనన్న చేసిన ఎన్నున్నా కూడా పతనానికి కారణం అవుతున్నది. ఇప్పటికైనా జగనన్న నిడిచిపెడితే రాబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్లనన్నా గెలిచే అవకాశాలు ఉన్నాయి. మీరు కనుక మళ్ళీ ఇట్లనే పార్టీలలో ఉండి నరం లేని నాలుకకు పని చెప్పుకుంటూ ఉంటే జనాలల్లో జగనన్నకు వ్యతిరేకత వస్తుంది. రోజమ్మ నీకు దండం పెడితే ఏదైనా టీవీ షోలు ఇంకేదైనా బిజీగా ఉండే పనులు చూసుకో అని చెప్పి కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు ఈ రోజా మేడం మాట్లాడిన మాటలల్లో గట్టిగా నాస్తున్నాయి.